యుద్ధ నౌక గద్దర్ విషయంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. గద్దర్ యొక్క త్యాగం మర్చిపోయి, తెలంగాణ ఉద్యమంలో గద్దర్ పాత్రని మీరు మర్చిపోయి వారిని కించపరిచే విధంగా మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. మీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాల్సిందిగా నేను చెప్తా ఉన్నాను. పద్మ అవార్డులు అనేవి బీజేపీ భావజాలము, విహెచ్పి, ఆర్ఎస్ఎస్ భావజాలంకి ఇవ్వాలని మీరేమైనా కొత్తగా రాజ్యాంగంలో వెసులుబాటు చేసుకున్నారా? ఇవి పార్టీలకు అతీతంగా సమాజంలో సేవ చేసిన వ్యక్తులకు ఇవ్వాల్సిన పద్మ అవార్డులు కూడా పార్టీ రంగు పోయడం వల్ల వాటి విలువను తగ్గించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజా యుద్ధ నౌక పిలుబడే గద్దర్ గారు మీరు అవార్డులు ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రజల మనసులో స్థిరస్థాయిగా ఉండిపోతారు. ఆనాడు సాక్షాత్ ప్రధానమంత్రి గారు గద్దర్ని ప్రశంసించిన సందర్భం మర్చిపోయినట్టున్నారు సంజయ్ గారు. చాలా మంది బీజేపీ నాయకులు తెలంగాణ ఉద్యమ సమయంలో గద్దర్ పాడిన పాట, కట్టిన గజ్జ వల్ల తెలంగాణ వస్తుంది, వచ్చింది అని ప్రశంసించినటువంటి మాటలు, ఆలింగనం చేసుకున్న సందర్భాలు మర్చిపోయినట్టున్నారు. ఇవాళ గద్దర్ని కించపరిచే విధంగా మాట్లాడడం అనేది తెలంగాణలో తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి ప్రతి వ్యక్తి యొక్క గుండె గాయపడతా ఉంది. నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. కేంద్ర మంత్రి స్థాయిలో ఉండి మీ ఉనికి పోతుందని భయంతో ఇక దిగజారుడు మాట్లాడుతా ఉన్నారో ఇది శ్రేయస్కరం కాదు అనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. గద్దర్ని మీరే గారు ఈ రాష్ట్రంలో, యావత్ రెండు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం తెలిసిన ప్రతి ఒక్కరు కూడా ఆదర్శిస్తున్నారు, అభిమానిస్తా ఉన్నారు. లెఫ్ట్ భావజాలం గురించి మాట్లాడుతా ఉన్నారు మీరు. ఇప్పుడు ఎంతో మంది కార్ సేవకుల్ని కాల్చి చంపిన వ్యక్తులకి పద్మ అవార్డు ఇచ్చినట్టు సందర్భం ఇవాళ. లెఫ్ట్ భావాల గురించి మాట్లాడుతున్న మీరు మీ పార్టీలో లెఫ్ట్ భావాల వ్యక్తుల్ని ఎంతమందిని చేర్చుకున్నారో అది మీకు తెలియదా అనే మాట కూడా నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ పార్టీలకు అతీతంగా అవార్డులు ఇచ్చుకున్న సందర్భంలో దాన్ని కూడా రాజకీయం చేసే ప్రయత్నం అయితే బండి సంజయ్ గారు చేస్తున్నారో అది స్థాయికి తగదనే మాట, ఆ మాటను తీవ్రంగా ఖండిస్తూ.